రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలు ఎలా విజృంభిస్తున్నాయో మనకు కనబడుతుంది. సీజన్ కావడంతో ఇటు మలేరియా, డెంగ్యూ, అటు టైఫాయిడ్ ఫీవర్స్ మొత్తం పంజా విసురుతున్నాయి. మనం ప్రస్తుతం కరీంనగర్లోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. మరొకసారి విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. పొద్దున ఇప్పటికీ సమయం 11:30 12 గంటల ప్రాంతం అవుతుంది. చాలామంది ఇందులో ఇక్కడ దాదాపు కొన్ని వందల మంది లైన్లో వేచి ఉన్నారు. ఇక్కడ చాలామంది అంటే మలేరియా, టైఫాయిడ్ ఫీవర్ కోసం ఇక్కడ లైన్లో బారులు తీరున్నారు. ఇప్పటి వరకు కూడా మేము వచ్చి చాలా ఒక గంట 2 గంటలు అవుతుంది. కానీ ఇక్కడ మాత్రం డాక్టర్లు కానీ ఇక్కడ ఓపీ చేసే అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు. ఇక్కడ గంటల తరబడి వేచి చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా మాకు గంటలు నిలబడి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఎవరు మాత్రం ఇక్కడ మాకు రెస్పాండ్ అయితే లేరు. మేము దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చాము. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి ఇక్కడ తక్షణ చర్యలు తీసుకుంటలేరు అని చాలామంది అంటారు. ఇక్కడ కొంతమంది రోగులు కూడా ఉన్నారు. సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కనగర్తి సార్.
ప్రాబ్లం ఏంటి?
ఇక జ్వరాలు, ఇక కాళ్ళ నొప్పి అర్ధ గంటకు ఎక్కువ.
మీరు ఎంతసేపు అవుతుంది లైన్లో నిలబడి? అర్థం గంట. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రేణుకుంట రేణుకుంట.
ప్రాబ్లం ఏంటి?
కాలు రెక్కలు గుంజుతున్నాయి, తలనొత్తుంది.
సో చూశారు కదా, అంటే సుదూర ప్రాంతాలు కరీంనగర్ నుంచిలే కాకుండా కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అంటే దాదాపు ఒక 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఇక్కడ రోగులు చాలామంది వచ్చి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. కేవలం ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన ప్రజలు మాత్రం వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు స్తోమత లేదు కాబట్టి, ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకునే స్తోమత లేదు కాబట్టి వాళ్ళు కేవలం గవర్నమెంట్ ఆసుపత్రిలో చూపించుకోవడానికి వస్తుంటారు. కానీ ఇలా రోగుల సంఖ్య పెరిగినప్పటికీ కూడా ఇక్కడ ఆసుపత్రి సిబ్బంది యాజమాన్యం కూడా ఎలాంటి చర్యలు తీసుకోవడంతో దాదాపు గంటల కొద్దీ ఇక్కడ నుంచి చూడొచ్చు, దాదాపు ఒక 100 నుంచి వెళ్ళి 300 మందిలో లైన్లో నిలబడుతున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుందని కూడా ఇక్కడ వచ్చిన రోగులు అంటారు. చాలా తలనొప్పితో, ఇటు టైఫాయిడ్ ఫీవర్తో, మలేరియా, డెంగ్యూ లాంటి ఫీవర్లతో మేము చాలా సఫర్ అవుతున్నాము. ఇప్పటికొచ్చి మీ గంటల తరబడి ఏం తినకుండా వచ్చి ఇక్కడ గంటల తరబడి మేము వేచి చూస్తున్నాము. కానీ మా పట్ల మాత్రం ఇక్కడ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటలేరు అంటున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పెద్దపల్లి నుండి.
ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లమా? హెల్త్ ప్రాబ్లమ్స్, ఫీవర్ వస్తుంది, చాలా నిలబడలేకపోతున్నాం అసలు. ఇలా ఓపీ సెక్షన్ అనేది మాత్రం ఇంకొకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది ఇక్కడికి?
మేము వచ్చి 2 అవర్స్ అవుతుంది.
ఇప్పుడు ఇప్పటికి లైన్లో నిలబడి ఎంతసేపు అవుతుంది?
2 అవర్స్ అవుతుంది.
సో చూశారు కదా, ఆల్రెడీ అంటే పెద్దపల్లి నుంచి వెళ్ళి అటు జనగామ నుంచి వెళ్ళి మంతి నుంచి వెళ్ళి ఇటు రామకృష్ణ కాలనీ నుంచి వెళ్ళి కూడా అంటే సుదూర ప్రాంతాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి చాలామంది వస్తున్నారు. ఇక్కడ నిలబడి దాదాపు 9:30 గంటల నుంచి వెళ్ళి ఇప్పటికి 12 అవుతుంది, 3 గంటల వరకు కూడా ఇక్కడ నిలబడుతున్నాము. కానీ ఒకటే ఓపీ ఇక్కడ పెట్టడం వల్ల దాదాపు కొన్ని వందల మంది ఇక్కడ లైన్లో ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. తక్షణమే ఇక కొన్ని ఓపీ కేంద్రాలు ఎక్స్ట్రా ఏర్పాటు చేసి ఈ వచ్చిన రోగులను త్వరితగతిన పూర్తి అంటే వాళ్ళకు ఓపీ ఇచ్చి హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి సంప్రదించి తొందరనే వాళ్ళు చూడాలని కూడా చాలామంది బాధితులు కోరుకుంటారు. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ కరీంనగర్ నుంచి శాంతినగర్ ఉంటాం.
ప్రాబ్లం ఏంటి?
కొంచెం ఫీవర్ వచ్చిందని వచ్చి
ఎంత టైం అవుతుంది మీరు నిలబడి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
చెప్పండి అమ్మా మీరు.
ఏడిపల్లి.
ఎడపల్లి.
ఏ ప్రాబ్లం ఏంటి?
ఇగో కిడ్నీ నొస్తుంది, కిడ్నీ.
ఎంతసేపు అయితే మీరు గంటలో లైన్లో నిలబడి?
ఇప్పుడు సాయంత్రం అవుతుంది.
చెప్పండి,
మాది ఆర్నకొండ సార్.
ఎంతసేపు అయితే ప్రాబ్లం?
తలకాయ తిరుగుతుంది, జ్వరం వస్తుంది. మేము వచ్చి ఒక్క గంట అవుతుంది సార్. గంట ఇంకా లైన్ దొరుకుతలేదు సార్.
అధికారులు ఏమంటారు ఇప్పుడు ఇక్కడ?
ఎక్కువ లైన్ మేము అడగలేదు సార్, అడగలేదు.
సో చూసారు కదా, అంటే దాదాపు సుదూర ప్రాంతాల్లో వచ్చిన మేము చాలామంది వచ్చాము. కాకపోతే ఇక్కడ గంటల తరబడి వేచి చూస్తున్నాము. అధికారులు మాత్రం తక్షణ చర్యలు తీసుకుంటలేరు. ఎందుకంటే మాకు ఇక్కడ ఒక 2 గంటల నుంచి 3 గంటల వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మాకు ఇప్పటి వరకు కూడా ఓపీ అనేది మాకు అందుబాటులో లేదు. ఇంకా మేము 2-3 గంటలు ఇలాగే తినకుండా మేము ఇట్లానే నిలబడితే మేము నీరసంతో కూలిపోయే పరిస్థితి కూడా మాకు ఉందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తక్షణమైన ఖచ్చితంగా ఇంకో ఓపీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు. చెప్పండి,
ప్రాబ్లం ఏంది, 3-4 రోజుల నుంచి ఇట్లానే వచ్చి వెళ్ళిపోతున్నాము. అంటే లైన్ చాలా ఉంటుంది ఇట్లానే. అంటే వెనక ఇప్పుడు చూసారు కావచ్చు, లేడీస్లకైతే అయితే అది అక్కడ గేట్ దాకా వెళ్తుంది లైన్.
ఒకసారి డాక్టర్లు దొరుకుతలేరు సార్.
ఈ ఇప్పుడు మనం కార్డు రాసి తీసుకు వెళ్ళతారగా వెళ్ళిపోతారు, డాక్టర్లు కూడా వెళ్ళిపోతారు.
డాక్టర్లు ఉంటే మంచిగా చూస్తున్నారు, ఒక్కొక్కసారి డాక్టర్లు లేదంటారు.
ఇప్పుడు నేను 4-5 డేస్ తర్వాత వచ్చిన ఇక్కడ. ఇప్పుడు వచ్చి 4 నంబర్లా ఉన్నది. ఇప్పుడు 11:30 అవుతుంది. ఇప్పుడు కూడా వస్తుందో అది లేదో కన్ఫర్మ్ లేదు. ఇంకా ఇక్కడ లోకల్నే ఉన్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము లోకలే సార్.
ఎంతసేపు అవుతుంది నిలబడి?
నేను నిలబడి అర్ధగంట కంటే ఎక్కువ అయిపోయింది సార్. నెల నుంచి తిరుగుతున్నా. ఇక్కడికి పో అంటే అక్కడికి పో అంటారు, అక్కడికి పో అంటే ఇక్కడికి పో అంటారు. ఎంజిఎం రాసారు, ఎంజిఎం పో అంటే నాతో తోడు ఎవరు లేరు సార్. ఇక్కడికి వచ్చిన ఎంజిఎంకి ఆశయంగా ఎంజిఎంకి పో అంటారు. ఏం చేయాలో అర్థమవుతలేదు సార్.
సో చూసారు కదా ఆల్రెడీ, అంటే సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. కనీసం మేము అసలే అనారోగ్య సమస్యలతో ఇక్కడికి వస్తున్నాము. కూర్చోవడానికి కూడా కుర్చీలు లేవు. ఇక్కడ ఫ్యాన్లు కూడా సరిగా అందుబాటులో తిరగట్లేదు. ఇక్కడ ఉన్న మాత్రం సిబ్బంది మాత్రం మమ్మల్ని ఎలా ఇక్కడ ఖచ్చితంగా అంటే తగిన చర్యలు మాత్రం తీసుకుంటలేరు. దాంతో మేము గంటల తరబడి ఇక్కడ లైన్లో వేచి చూడాల్సి వస్తుంది. మేమైతే నిలబడుతున్నాం, కానీ మహిళలు మాత్రం ఇక్కడ నుంచి మొదలుకొని అక్కడ దాదాపు ఇక్కడ అవుట్ గేట్ వరకు కూడా ఇక్కడ లైన్లో నిలబడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణం ఇక్కడ ఇంకొక ఓపీని ఏర్పాటు చేసి అనారోగ్య సమస్యతో వచ్చిన పేషెంట్లకు మాత్రం త్వరితగతిన ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాడు.
ఈ రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మన కరీంనగర్ జనరల్ హాస్పిటల్లో ఓపీ సంఖ్య బాగా అనూహ్యంగా పెరిగింది. ఒక 1000 నుంచి 1100 కేసెస్ డైలీ ఓపీ వస్తున్నాయి. అందులో ఒక 150 కేసెస్ దాకా ఫీవర్ కేసెస్ ఉంటున్నాయి. ఫీవర్ యొక్క లక్షణాలను బట్టేసి మనం డెంగ్యూ స్క్రీనింగ్ అయితే ప్రతి కేసుకి చేయడం జరుగుతుంది. లక్షణాలను బట్టేసి స్పెషల్గా వాళ్ళని కేసు నిర్ధారణ చేసేసి వాళ్ళని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి 11 వార్డ్స్ ఉన్నాయండి. 11 వార్డ్స్ ఫుల్ ఉన్నాయి. ఈ ఫీవర్ కేసెస్ కోసం ఒక కొత్త వార్డు పైన సెకండ్ ఫ్లోర్లో ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఒక 33 కేసెస్ని అడ్మిట్ చేశాం. ఓపీలు మనకి 6 ఓపీస్ రన్ అవుతున్నాయండి. మెడిసిన్ ఓపీలో ఎక్కువ ఉంది. ఇంకొక ఓపీ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. ఓపీలు 2 ఉన్నాయి, మేల్ ఫీమేల్ ఉన్నాయి. ఇంకొకటి ఫ్యామిలీ ప్లానింగ్ దాంట్లో కూడా ఒక ప్లాన్ చేస్తున్నాం, సంఖ్య ఎట్లనే పెరిగితే.
మనకి ఒక కొత్త వార్డు అయితే ఓపెన్ చేయడం జరిగింది. అది 100 బెడెడ్ కెపాసిటీ. మాకు బెడ్స్ పరంగా సమస్య అయితే ఏమీ లేదు.
ఆసుపత్రి సూపరింటెండెంట్ కూడా ఇప్పటివరకు మాట్లాడాడు. దాదాపు రోజు 1000 నుంచి 1100 మంది ఓపీ పేషెంట్లు ఈ ఆసుపత్రికి వస్తున్నారని చెప్పారు. ఎంతమంది పేషెంట్స్ వచ్చినా కూడా మాకు అందుబాటులో ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. అదేవిధంగా మేము అన్ని రకాల వసతులు కూడా కల్పిస్తాము. ఒకవేళ ఇప్పటికే కొన్ని కేసులు అయితే డెంగ్యూ కేసులు నమోదయ్యాయి అని కూడా అన్నాడు. ఒకవేళ ఇంకా డెంగ్యూ కేసులు పెరిగినా కూడా నేపథ్యంలో కూడా ఇంకొక వార్డు అయితే మేము ఓపెన్ చేసి పెట్టాము. ఇప్పుడు ఎన్ని డెంగ్యూ కేసులు పెరిగినా కూడా మేము త్వరితగతిన మేము మా యొక్క ఇక్కడ అంటే అందరికీ వైద్య సదుపాయం కల్పిస్తామని చెప్పడం జరిగింది. కెమెరామెన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.